హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. నాటు ఆవు జున్ను పాలతో జున్ను చేసుకుందామండి. నాటు ఆవు జున్ను పాలు అంటే నిజంగా ఒక ప్రకృతి ప్రసాదించిన ఒక అద్భుతం అన్నమాట. గొప్ప ఆరోగ్యప్రదాయని. నిజంగా చెప్పడానికి చిన్న వీడియో అయిపోయింది. ఆ నాటు ఆవు గురించి నేను మాట్లాడాలంటే ఒక 2-3 గంటలు పడుతుంది అనమాట. అంతసేపు మాట్లాడగలను నాటు ఆవు గురించి. ఇది ఇంకా దాని జున్ను పాలు ఇంకా చెప్పాలంటే ఇంకా చెప్పలేం. చాలా ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయన్నమాట ఆరోగ్యాలకు కానీ. ఇది సంవత్సరానికి ఒక్కసారన్నా జున్నుపాలు, నాటు ఆవు జున్నుపాలతోటి జున్ను తయారు చేసుకుని తినాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. జస్ట్ అరచేతిలో ఒక స్పూన్ వేసుకుని తిన్నా చాలట, చాలా మంచిదట. అయితే ఇది తయారు చేయడానికి నాకు ఎంతో ట్రై చేస్తే కానీ నాటావు జున్నుపాలు దొరకలేదు. ఇది తయారు చేయడం ఎలాగో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఎందుకంటే చిన్న వీడియో అయింది, దీని గురించి ఎక్కువ చెప్దాం అనుకున్నాను కానీ అవకాశం లేకుండా అయిపోయింది. చిన్న వీడియోనే వచ్చింది, అందుకని చెప్పి నేను ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళటం లేదు. జున్ను ఎలా చేసుకోవాలి చూపిస్తాను అంతే. చాలామందికి జున్ను చేయడం రాదు, చాలామంది అడుగుతుంటారు కదా జున్ను ఎలా చేయాలి అని అడుగుతూ ఉంటారు. ఈ మిరియాలును యాలకులు ఫస్ట్ గ్రైండ్ చేసేసాను. ఒక గ్లాసు కొలతకు తీసుకున్నాను అన్నమాట. తీసుకుని మా లక్ష్మి కొలుస్తుంది. యాలకులును మిరియాలు పొడి పంచదార వేసి చేశానండి, గ్రైండ్ చేశాను. అది కింద పోయకోకుండా మామూలుగా ఉంచొచ్చు కదా, చెప్తున్నా అనుకుండా అందులో పోసింది, బెల్లంలో పోసేసింది. సరే, ఇప్పుడు ఆ కొలత గ్లాస్కి అంత వచ్చింది కదా, అన్నీ జున్ను పాలు తీసుకున్నాను అనమాట. నా దగ్గరికి 1 లీటర్ జున్ను పాలు వచ్చినాయి చూడండి. ఫస్ట్ తీసిన జున్ను పాలు చాలా చిక్కగా ఉన్నాయన్నమాట. ఈ చిక్కని జున్ను పాలల్లో ఒక ప్యాకెట్ కట్ చేసి మామూలు మామూలు గేదె పాలు ఇవి, మామూలు డైరీ మిల్క్. ఇవేంటంటే ఈ జున్ను గట్టిగా ముక్కలాగా రావాలి అంటే కనుక ఇంత చిక్కని జున్ను పాలల్లో ఒక గ్లాసు లేదంటే 2 గ్లాసులు వేసినా కూడా చాలా ముక్కలాగా వస్తుంది అనమాట. కానీ అది అరగడానికి టైం తీసుకుంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది, అరగదు తొందరగా. అందుకని జున్ను ఎప్పుడు కూడా చాలా స్మూత్గా ఉండాలన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది. నేను అంత గట్టి జున్ను అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, నోట్లో పెట్టడానికి ఇష్టం ఉండదు అనమాట. మెత్తగా ఉండాలి జున్ను, స్మూత్గా ఐస్ క్రీమ్ లాగా చక్కగా అయిపోవాలన్నమాట. ఇలా 3 గ్లాసులు వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ నాకు చాలా స్మూత్గా కావాలి కాబట్టి నేను 4వ గ్లాస్ కూడా వేసేసాను. ఒక గ్లాసు జున్ను పాలకి 4 గ్లాసులు పైన పాలు, వెలిపాలు అంటారు వీటిని. ఈ వెలిపాలు ఒక 4 గ్లాసులు పోసాను నేను. కానీ మీరు 3 గ్లాసులు పోసుకున్నా ఓకే, 2 గ్లాసులు పోసుకుని చాలా గట్టిగా వస్తుంది అనమాట.
దానికి ఒక గ్లాసు షుగరు అండ్ బెల్లం కలిపిన మిక్స్ అనమాట. నేను పూర్తిగా బెల్లం వేయను, కొంచెం పంచదార కలుపుతాను. అందుకే యాలకుల్లో పంచదార వేసాను అనమాట. యాలకుల్లో పంచదార వేసి దాన్ని గ్రైండ్ చేశాను. ఇంక ఇప్పుడు ఇది కరిగిపోయేలాగా మనం కొంచెం కలుపుకుంటూ ఉండాలన్నమాట. స్పూన్ పెట్టి కరెక్ట్గా సరిపోతుంది. 5 గ్లాసులు పాలు అనమాట అవి. అంటే గ్లాస్ జున్ను పాలు, 4 గ్లాసులు పైన పాలు, 5 గ్లాసులకి ఒక గ్లాసు షుగర్ వేసాను. మీకు ఇంకా షుగర్ తినాలి అని అనిపిస్తే ఇంకొక అర గ్లాస్ కూడా వేసుకోవచ్చు, తీపి ఎక్కువ కావాలి అనుకుంటే. జస్ట్ చూడండి, నేను గిన్నెలో కుక్కర్ కాకపోయినా మామూలు గిన్నె అయినా పెట్టచ్చు. కుక్కర్ ఊరికే అడుగు మందంగా ఉంటుందని అందులో కుక్కర్లో నీళ్ళు పోసి అడుగున అట్లా సెట్ చేశాను అనమాట. ఆవిరి మీద ఉడకాలి ఇది. కుక్కర్లో విజిల్ పెట్టి 4 విజిల్స్ రావాలి, 5 విజిల్స్ రావాలి, అట్లా ఏం ఉండదు దీనికి. ఊరికే ఆవిరి మీద ఉడికిపోద్ది ఒక 15 నిమిషాలు జస్ట్. కుక్కర్ ఎందుకు పెట్టాను అంటే మామూలు గిన్నెలో అయినా పెట్టచ్చు. కుక్కర్ ఏంటంటే ఊరికే అందుబాటులో ఉంటుంది కాబట్టి కుక్కర్లో పెట్టాను. కొంచెం వేడి ఎక్కువ తీసుకుంటుంది అనమాట కుక్కరు మామూలు గిన్నెలో పెట్టే కంటే. పైన ఒక దీంట్లో క్యాన్లో చిన్నది విడిగా పెట్టాను అనమాట, ఎవరికైనా ఇవ్వడానికి బాగుంటుంది కదా అందుకని విడిగా గిన్నె అలా దాంట్లో పెట్టాను అనమాట. ఇంక దీనికి విజిల్ పెట్టకూడదు, మూత కూడా గట్టిగా బిగించద్దు, బిగించక్కర్లేకుండా జస్ట్ అట్లా పెట్టేసి ఒక్క 15 నిమిషాలు ఉడకనిస్తే చూడండి జున్ను తయారైపోయింది. జున్ను తయారైపోయింది. దీనికి ఏంటంటే మధ్యలో కత్తి ఘాటు పెట్టి, కత్తి పెట్టి లేకపోతే ఒక పుల్ల పెట్టో అలా పొడిస్తే అంటుకోకుండా పాలులాగా కాకుండా మామూలుగా వచ్చేయాలన్నమాట. అట్లయితే ఉడికిపోయినట్లు లెక్క. చూడండి ఎంత బాగా వచ్చిందో. 4 గ్లాసులు వేసినా కూడా అలా వచ్చింది. ఇలా ఉంటే నాకు ఇష్టం అనమాట, మెత్తగా ఉంటే ఇష్టం. మామూలుగా అయితే జున్ను ఇష్టంగా తినను నేను. అలా మెత్తగా చేసుకుంటే కనుక చాలా, ఈ జున్ను తీసిన తర్వాత పక్కన నీళ్ళు వస్తాయి కదా, అవి కూడా చాలా బాగుంటాయండి. ఆ ఉట్టి నీళ్ళు తాగడానికి నేను ఇష్టపడతాను కూడా. చూసారా ఎంత బాగుందో జున్ను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి నాకు. Thank you అండి, thank you very much. చూసారా ఎంత బాగుందో జున్ను, చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. Thank you.